Hello all, welcome back to our channel. ఈరోజు మంచి రెసిపీతో వచ్చాను. గోంగూర రోటి పచ్చడి చాలా చాలా బాగుంటుంది కదా. ఒక అన్నం మొత్తం ఈ పచ్చడితోటే తినొచ్చు, అంత బాగుంటుంది. తప్పకుండా నేను చేసిన విధంగానైతే ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత కొన్ని మెంతులు, అలాగే కొన్ని మెంతులు, జీలకర్ర, అలాగే ఒక చిన్న కప్పు పల్లీలు అయితే వేసుకోండి. వేసుకొని ఒక నిమిషం అలా బాగా వేయించుకోండి. తర్వాత మినపప్పు కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోండి. పల్లీలు మినపప్పు చట్నీకి చాలా చాలా రుచినైతే ఇస్తాయి. అలాగే కొన్ని ధనియాలు, కొన్ని వెల్లుల్లి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇవి మాడకుండా చూసుకోండి, అప్పుడే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత పండుమిర్చి ఉంటుంది కదా, అవి అయితే నేను వేసుకున్నాను. కొంచెం కారం ఉన్నవే వేసుకోండి, అప్పుడే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కాడలతో సహా కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ వేగేసరికి ఒక 5 నిమిషాలు అయితే టైం పడుతుంది. మాడకుండా ఇలా కలుపుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. అన్నీ ఫ్రై అయిన తర్వాత స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఇల్లు మొత్తం ఇదే స్మెల్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసానండి, ఎందుకంటే తర్వాత ఆయిల్లో మనం గోంగూరని బాగా వేయించుకోవాలి, అందుకని కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే వేసాను. ఇవన్నీ తీసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకోండి. ఆయిల్లో ఫ్రై అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక నిమిషం బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసేసేయండి. రెండు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అయితే కలుపుకోండి. ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుంటే గోంగూరలోకి వాటర్ మొత్తం వచ్చేస్తాయి. ఆ వాటర్ మొత్తం మనం పోయేదాకా బాగా కలుపుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇలా వాటర్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు ఈ వాటర్ పోయేదాకా గోంగూరను బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే అప్పుడే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూరలో కొంచెం వగరు ఉంటుంది కదా, అది పోవడానికి కొంచెం బెల్లం ముక్కనైతే వేసుకోవాలి. అలాగే పులుపు కూడా అడ్జస్ట్ అయ్యి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకొని ఒకసారి చూడండి, వేసుకుంటే పర్లేదు. ఇలా వేసుకున్న తర్వాత దించేసేయండి. గోంగూరనైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చల్లారనివ్వండి 10 నిమిషాలు. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేయించుకున్న పల్లీలు, మిర్చి అంతా వేసేయండి. తర్వాత మిక్సీ పట్టుకొని ఇలా బరకగా పట్టుకోండి. అప్పుడే పచ్చడి కలుపుకున్నప్పుడు మధ్య మధ్యలో అన్నీ తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చల్లారిన గోంగూర కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టుకోండి. ఈ విధంగా పట్టుకోండి. తర్వాత ఇంకొక ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోండి. జీరా, ధనియాలు, మినపప్పు ఇవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి వేసుకోండి. ఇవి కొంచెం వేయించుకోండి ఒక నిమిషం పాటు. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని కరివేపాకు కూడా వేసేయండి. వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న గోంగూర వేసి బాగా కలుపుకోండి. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి ఈ విధంగా తయారు చేసుకోండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.